Hi, hello, welcome to Indian Knowledge University. మనకు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ నుంచి అయితే BSF, అదేవిధంగా CISF, CRPF, SSB, ITBP, AR కి సంబంధించి వేకెన్సీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏ కమ్యూనిటీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్కు ఎన్ని పోస్టులు కేటాయించాలన్న విషయాన్ని అయితే పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తం పోస్ట్ చూసుకుంటే మనకు 25,487 పోస్టులతోటి నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి నోటిఫికేషన్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. అదేవిధంగా డిస్క్రిప్షన్ కూడా లింక్ ఇస్తాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. చూసుకున్న తర్వాతే అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు మేల్కు అదేవిధంగా ఫీమేల్కు సపరేట్గా అయితే పోస్ట్ కేటాయించడం జరిగింది. సో మేల్కు సంబంధించి చూసుకుంటే BSFలో మొత్తం మనకు 524 పోస్టులు కేటాయించడం జరిగింది. ఇందులో మనకు ఎస్సీకి 78, ఎస్టీకి 58, ఓబీసీకి 113, ఈడబ్ల్యూఎస్కి 53, ఓపెన్లో 222, మొత్తం 524 పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో ఫీమేల్ చూసుకుంటే ఎస్సీకి 11, ఎస్టీకి 7, ఓబీసీకి 20, ఈడబ్ల్యూఎస్కి 5, ఓపెన్లో 49 పోస్టులు. ఈ విధంగా మొత్తం 92 పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో మొత్తం BSFకి అయితే మేల్ మరియు ఫీమేల్కి సంబంధించి మొత్తం 616 పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో ఈ విధంగా మనకు CISF సంబంధించి చూసుకుంటే మొత్తం 14,595 పోస్టులకు గాను ఫీమేల్కి 1460 పోస్టులు, మేల్కు 13,135 పోస్టులు కేటాయించడం జరిగింది. CRPFకి ఏమో మొత్తం 5,490 పోస్టులకు గాను ఉమెన్కి 124, మేల్కు 5,366 పోస్టులు కేటాయించడం జరిగింది. సో మనకు SSBకి సంబంధించి చూసుకుంటే మొత్తం 1,764 పోస్టులకు గాను ఉమెన్కి అయితే కేటాయించలేదు. సో ఇందులో మాత్రం మేల్కు 1,764 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ITBPకి సంబంధించి చూసుకుంటే మొత్తం 1,293 పోస్టులకు గాను ఉమెన్కు 194 పోస్టులు, మేల్కు 1,099 పోస్టులు. అదేవిధంగా అస్సాం రైఫిల్కి సంబంధించి చూసుకుంటే మొత్తం 1,706 పోస్టులకు గాను ఉమెన్కి అయితే 150 పోస్టులు, మేల్కి అయితే 1,556 పోస్టులు. ఈ విధంగా మనకు 6 డిపార్ట్మెంట్కి సంబంధించి వేకెన్సీ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు కమ్యూనిటీ వైజ్గా చూసుకుంటే ఎస్సీకి మొత్తం 3,433 పోస్టులు మేల్ కేటగిరీలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేల్ కేటగిరీలో ఎస్టీకి సంబంధించి చూసుకుంటే 2,091 పోస్టు, అదేవిధంగా ఓబీసీకి సంబంధించి చూసుకుంటే మనకు 5,329 పోస్టులు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ సంబంధించి చూసుకుంటే 2,416 పోస్టులు, ఓపెన్లో మాత్రం మేల్కు 10,198 పోస్టులు. ఈ విధంగా మొత్తం కమ్యూనిటీ వైజ్గా డిపార్ట్మెంట్ వైజ్గా మేల్ కేటగిరీ చూసుకుంటే 23,467 పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. అదేవిధంగా మనకు ఫీమేల్కి సంబంధించి చూసుకుంటే ఎస్సీ కమ్యూనిటీలో మనకు 269, ఎస్టీకి 222, ఓబీసీకి 436, ఈడబ్ల్యూఎస్కు 189, ఓపెన్లో 904. ఈ విధంగా మొత్తం ఉమెన్కి కమ్యూనిటీ వైజ్గా డిపార్ట్మెంట్ వైజ్గా చూసుకుంటే 2,020 పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో ఈ విధంగా మనకు మేల్ ఫీమేల్కి సంబంధించి 25,487 పోస్టులతోటి ఒక భారీ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వారైతే ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి 10th class eligibility కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి టెస్ట్ ప్యాటర్న్ కానీ, సిలబస్ కానీ, ఏజీ కానీ, క్వాలిఫికేషన్స్ కానీ పూర్తి సమాచారంతో ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో అప్లికేషన్ లాస్ట్ డేట్ అయితే December 31 వరకు ఉంది. సో ఇదే విధంగా మన ఛానల్ అయితే ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా దానికి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ కూడా మన ఛానల్లో విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. అక్కడ కూడా మీకు డైలీ అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.